చాలా కాలం క్రితం ఈ భూమిపై ధర్మం క్షీణించింది. మంచి చెడుతో యుద్ధం మొదలైంది. అప్పుడు ఒక మహర్షి సంకల్పించాడు, లోకానికి మార్గం చూపే గ్రంథం రాయాలి అని నిర్ణయించుకున్నాడు. కానీ అది సాధారణ రచన కాదు, దాన్ని రాయడానికి దేవుడు కలం పట్టాలి అని అనుకున్నాడు. ఆ క్షణమే పుట్టింది మహాభారతం. ఇంతకీ మరి ఆ మహర్షి ఎవరు? ఆ గ్రంథాన్ని రాసిన భగవంతుడెవరు? ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మహాభారతం ఏ విధంగా మొదలైంది, మహాభారతాన్ని ఎవరు రచించారు? హిమాలయ మధ్య మంచుతో కప్పిన పర్వతాలపై ఒక మహర్షి తపస్సు చేస్తున్నాడు. ఆయన పేరు వ్యాస మహర్షి. లోకానికి ధర్మ మార్గం తెలియజేయాలి, సత్యాన్ని చూపించాలి అనే ఆలోచనతో ఆయన దీర్ఘ తపస్సు చేశారు. చాలా సంవత్సరాల తపస్సు తర్వాత ఆయన ఎదుట స్వయంగా బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యారు. అప్పుడు వ్యాసుడు నమస్కరిస్తూ బ్రహ్మదేవుణ్ణి ఈ విధంగా అడిగాడు, ప్రభు, నేను మనుష్య ధర్మం, కర్మ, జీవితం గురించి ఒక మహాగ్రంథం రాయాలనుకుంటున్నాను. కానీ ఈ మహాకావ్యం రాయడానికి సహాయం చేసేవారెవరు? అప్పుడు బ్రహ్మదేవుడు చిరునవ్వు నవ్వుతూ ఈ విధంగా చెప్పారు, వ్యాస, నీ మాటలు దేవతల వాక్యాల వంటివి. ఈ మహాభారతాన్ని రాయడానికి వినాయకుణ్ణి పిలువు, ఆయన దీన్ని కలంతో లిఖిస్తాడు అని చెప్పి బ్రహ్మదేవుడు వెళ్ళిపోయాడు. బ్రహ్మదేవుడు చెప్పినట్లుగానే వ్యాసుడు వినాయకుణ్ణి ధ్యానించాడు. కొద్దిసేపటికే గగనమంతా ప్రకాశించి శంఖం మోగింది, పుష్పవృష్టి కురిసింది. ఆ ప్రకాశంలో నుండి వినాయకుడు ప్రత్యక్షమయ్యాడు. అప్పుడు వేదవ్యాసుడు వినాయకునికి నమస్కరించి ఈ విధంగా పలికాడు, వినాయక, నేను చెప్పే మహాభారతాన్ని మీరు లిఖించాలి. వినాయకుడు చిరునవ్వు నవ్వుతూ ఈ విధంగా అన్నారు, ఒక షరతు మీద నేను మహాభారతాన్ని రాస్తాను అని చెప్పి ఈ విధంగా పలికాడు వినాయకుడు వారు. నేను రాస్తూ ఉండగా నీవు ఆపకూడదు, నీవు ఆపితే నేను రాయడం మానేస్తాను అని చెప్పి వినాయకుడు వ్యాసుడితో పలికాడు. అప్పుడు వ్యాసుడు ఈ విధంగా చెప్పాడు, సరే వినాయక, కానీ నీవు రాయడానికి ముందు ప్రతి శ్లోకాన్ని అర్థం చేసుకుని రాయాలి అని చెప్పి అని వ్యాసుడు పలికాడు. ఈ విధంగా మహాభారతం రాయడం ఆరంభమైంది. వినాయకుడు కలం పట్టాడు. వ్యాస మహర్షి వాక్యాలు ఆకాశంలో మార్మోగాయి. ఆ రోజు నుండి యుగాల వరకు ప్రతిధ్వనించే కథ ప్రారంభమైంది. అదే మహాభారతం. మరిన్ని ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకోవడానికి Gita Lekhanam ఛానల్ను ఫాలో అయిపోండి.